ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆగస్టు 7 నుంచి ఆగస్టు 13 వరకు మరి వార ఫలాలు ఎలా ఉన్నాయి ఈ వీడియోలో తెలుసుకుందాం. కొన్ని రాశుల వారికి చాలా అనుకూలంగా ఉంటుంది, కొన్ని రాశుల వారికి కొన్ని ప్రయోజనాలు చాలా లాభాలుగా మారబోతున్నాయి. అలాగే కొన్ని రాశుల వారికి ఉద్యోగంలో ప్రమోషన్స్ రాబోతున్నాయి. అలాగే కొన్ని రాశుల వారికి వ్యాపారంలో లాభాలు రాబోతున్నాయి. మరికొన్ని రాశుల వారికి నష్టాలు ఉన్నాయి, కొన్ని రాశుల వారికి ఇబ్బందులు ఉన్నాయి. ఇలా మనం ఆస్ట్రాలజీ ప్రకారం ఈ వారం ఉండే రాశి ఫలితాలను బట్టి, గ్రహాల మార్పులను బట్టి ఈ ఫలితాలను ఇవ్వడం జరిగింది. ఇందులో మీ రాశి ఏదైతే ఉందో దాన్ని బట్టి ఒక అంచనా వేసుకోగలరు ఫ్రెండ్స్. దానికన్నా ముందు మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఆ గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. మన హిందూ సంప్రదాయం ప్రకారం మనము చాలామంది ఆస్ట్రాలజీ ఫాలో అవుతూ ఉంటారు. నా రాశి చక్రం ఈ వారం ఎలా ఉంది, దీన్ని బట్టి మంచి ఫలితాలు ఉన్నాయా, చెడు ఫలితాలు ఉన్నాయా, దాన్ని బట్టి మనం ఒక అంచనా వేసుకొని నడవడానికి, మన జీవితంలో ముందుకు వెళ్ళడానికి కొంతగా మనకు దోహదపడుతుంది ఆస్ట్రాలజీ. ఇది పూర్తిగా నమ్మేవారికి మాత్రమే. ఇదంతా ట్రాష్ నమ్మము, అదంతా ఉత్తిదే అనే వాళ్ళకు మాత్రమైతే కాదు. ఎవరైతే నమ్ముతారో, విశ్వసిస్తారో వాళ్ళు మటుకు తప్పకుండా ఫాలో అయ్యే వాళ్ళకి ఈ వీడియో. మరి ఒక్కొక్క రాశిగా చూస్తే ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈ వారం మీరు ఏ పని చేసినా కూడా తొందరపడకండి, ఏకాగ్రతతో పని చేయండి. అసలు ముందు మీరు మొహమాటం అనేది విడిచిపెట్టండి, ఎందుకంటే అదే మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అలాగే మీరు ఏదైనా విషయాన్ని, అది పెద్దది కావచ్చు, సున్నితమైన విషయం కావచ్చు, జాగ్రత్తగా వ్యవహరించండి. వ్యాపారాల్లో శ్రమ అనేది తప్పకుండా వ్యాపారస్తులకి ఈ వారం ఉంది. ఒత్తిడికి లోనవ్వకుండా బాధ్యతలు నిర్వహిస్తూ ముందుకు వెళ్ళండి. ఇక ఆర్థిక వృద్ధి అనేది మీకు ఇన్ని బాధలున్నా, ఇన్ని కష్టాలున్నా మీరు మొహమాటాన్ని ఎప్పుడైతే వదిలేస్తారో ఆర్థిక వృద్ధి తప్పకుండా మీకు ఉంది. అయితే మీరు ఏదైనా నూతన ప్రయత్నం చేయాలనుకుంటే ఈ వారం అయితే మంచిగా లేదు, కాబట్టి ప్రయత్నాన్ని విరమించుకోండి. ఇక ఏదైనా అపార్థాలు ఏమైనా జరగచ్చు, వాటికి చోటు ఎక్కువగా ఉంది కాబట్టి వాటికి దూరంగా ఉండడం ఉత్తమం. ఇక మీరు ఏదైనా సరే చేయాలి అనుకుంటే ముఖ్యంగా ఒత్తిడికి లోనవ్వకుండా మోమాట విడిచిపెట్టి ఈ వారం మీరు ముందుకు వెళ్తే తప్పకుండా ఈ వారం చివరిలో విజయాలు మీకే వస్తాయి. ఇక వృషభ రాశి. వృషభ రాశి వారికి అన్ని విధాలు చూసుకుంటే మీకు శుభకాలం నడుస్తుంది. ఇప్పుడు మీరు ప్రతిదీ కూడా జయిస్తారు. విఘ్నాలు ఏమన్నా ఉంటే అవన్నీ పోతాయి.
శత్రువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీకు మిత్రులు అవుతారు. గత వైభవం అనేది మళ్ళా తిరిగి మీకు రాబోతుంది. కాబట్టి ఈ వారం మీకు చాలా అనుకూలమైన సమయం. అలాగే మీరు ఉద్యోగస్తులైతే లేదంటే ఇంకా వేరే ఫీల్డ్లో ఉన్న వాళ్ళైతే అధికారుల ప్రశంసలు మీరు అందుకోగలుగుతారు. అలాగే మీ యోగ్యత ఏదైతే ఉందో దాన్ని ఇంకా పెంచుకుంటూ పెంచుకుంటూ మీరు ఒక ఉన్నత స్థితికి వెళతారు. అలాగే వెళ్ళబోతున్నారు కూడా మీరు. ఇక వ్యాపారం చేసేవారికి వ్యాపారంలో లాభాలు ఉన్నాయి. మీ కల ఏదైతే ఉందో అది నెరవేరబోయే వారంగా ఈ వారం ఉంది. సుఖ సంతోషాలు తప్పకుండా మీకు లభిస్తాయి. అయితే మీరు ఇష్టదైవాన్ని స్మరించుకుంటూ ముందుకు వెళ్ళండి, శుభవార్తలు వింటారు. ఇక మిథున రాశి, మీకు పట్టుదల, మితభాషణం, సమయస్ఫూర్తి అనేది చాలా అవసరం. ఈ వారంలో ఈ మూడు మటుకు ఉండాలి. అంటే పట్టుదల ఉండాలి, అలాగే మితభాషణం అంటే చాలా తక్కువగా మాట్లాడుతూ ఉండాలి. దానికి తగ్గట్టుగా సమయస్ఫూర్తికి తగ్గట్టుగా నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్తే ఉత్తమమైన ఫలితాలు వస్తాయి మీకు. ఇవి ముఖ్యంగా వ్యాపారం చేసేవారికైనా కూడా ఉద్యోగం చేసేవారికి కూడా వర్తిస్తాయి. ఇక అపార్థాలకు ఎవరికి కూడా తావివ్వకండి, దూరంగా ఉండండి వాటికి. ఆర్థికంగా మీరు బాగున్నప్పటికీ ఖర్చులు అయితే చాలా పెరిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. పలు మార్గాల్లో మీరు సంపాదిస్తారు, సంపాదన కూడా అలాగే ఉంటుంది. దానికి తగ్గట్టుగా ప్రణాళికలు చేసుకుంటూ ముందుకు వెళ్ళండి. మంచి ఆలోచనలు కూడా మీకు శక్తిని ఇవ్వడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ప్రయాణాల్లో మీకు ఒకవేళ ఈ వారం మీరు ప్రయాణం చేసే సూచనలు ఉంటే తప్పకుండా వాటిలో కూడా మీకు లాభం ఉండే సూచనలు ఉన్నాయి. ఇంతకుముందు ఉన్న అవరోధాలన్నీ తొలగిపోయి మీరు సుఖ సంతోషాలతో ఈ వారం ఇక కర్కాటక రాశి వారికి ఈ వారం గుర్తింపు, గౌరవం అనేది తప్పకుండా మీకు లభించబోతుంది. ఎప్పటి నుంచో మీరు ఎదురు చూస్తున్న పని పూర్తి కాబోతుంది. ఉద్యోగం, వ్యాపారాల్లో శుభ ఫలితాలు పుష్కలంగా మీకు ఉన్నాయి. అలాగే వివిధ మార్గాల్లో మీకు ఆర్థిక వృద్ధి లేదా ఆర్థిక లాభాలు రాబోతున్నాయి. మీరు కొంచెం గొడవలకు దూరంగా ఉంటే చాలా ఉత్తమం. భవిష్యత్తుపై దృష్టి పెట్టండి. ప్రశాంతమైన జీవితం దొరుకుతుంది మీకు. ఇంట్లో వారి సూచనలు లేదంటే సలహాలు తీసుకోండి. ఎందుకంటే తప్పకుండా మీకు అవి మీకు లాభంగా ఉంటే, అలాగే కలిసి కట్టుగా ఉంటే పని చేస్తే లాభాలు వస్తాయని చాలామంది తెలుసు. అలాగే మీరు కూడా అలా చేయండి. ఒక వారం చివరిలో మీకు అభిష్ట సిద్ధి తప్పకుండా ఉంది. సూర్య నమస్కారాలు చేసుకుంటూ ముందుకు వెళితే ఈ వారం మీకు శుభప్రదంగా ఉండబోతుంది. ఇక సింహరాశి వారికి ఉద్యోగం చేసేవారు కానీ వ్యాపారం చేసేవారు కానీ ముఖ్య కార్యక్రమాలు ఏదైనా సరే ఏకాగ్రతతో పూర్తి చేయడానికి ముందుకు వెళ్ళండి. కొంచెం మీకు ఈ వారం చికాకులు తెప్పించే సూచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి. పనులను ఎప్పుడు కూడా వాయిదా వేయకండి. ఎందుకంటే పనులు ఎప్పుడైతే వాయిదా వేస్తారో అవన్నీ వెనక్కి వెళ్ళిపోతూ ఉంటాయి. ముందుకు వెళ్ళాలంటే ఏ పొరపాట్లు జరగకుండా ముందుకు వెళ్ళండి. కలహాలు ఉన్నాయి, చిన్న చిన్న వివాదాలు కూడా ఉన్నాయి, వాటికి దూరంగా ఉండి మీ మంచితనమే మిమ్మల్ని కాపాడుతుంది.
వారం మధ్యలో ఒక సమస్యకు పరిష్కారం కూడా దొరుకుతుంది. మొత్తానికి మీరు ఇన్ని మీకు పొరపాట్లు ఉన్నా లేదా వాయిదాలు వేసుకుంటూ మీరు ముందుకు వెళ్తున్నా కూడా చివరికి ఈ వారం చివరిలో మీకు మేలు జరుగుతుంది. ఇక కన్యరాశి వారికి ఈ వారం సమాజంలో మీకు గుర్తింపు, గౌరవాలు లభించబోతున్నాయి. ఉద్యోగంలో అయితే ఉద్యోగ బలము మెండుగా ఉంది మీకు. అలాగే బాధ్యతలు మీరు సక్రమంగా నిర్వర్తించగలుగుతారు. ఆపదలు అయితే తొలగిపోయే సూచనలు కనిపిస్తున్నాయి. అభివృద్ధిని సాధించగలుగుతారు. విమర్శించిన వారే మిమ్మల్ని ప్రశంసిస్తారు, మీకు దగ్గరికి వస్తారు. వ్యాపారంలో అయితే చిన్న సమస్య ఉంది. ఏదైతే లోతుగా ఉందో దాన్ని మీరు ఎక్కువగా వాదించకుండా, తర్కించకుండా దూరంగా ఉండండి. మిత భాషణం ఎప్పుడు కూడా మీకు మేలు చేస్తుంది. అంటే ఎంత తక్కువ మనం మాట్లాడితే అంత మేలు మీకు కలుగుతుంది. మీ విషయంలో అది ఈ వారంలో ఉంది కాబట్టి జాగ్రత్తగా మాట్లాడండి. విశ్రాంతి తీసుకోండి. సంతోషంగా ఆరోగ్యంగా కూడా ఉంటారు మీరు. అలాగే ప్రశాంత జీవితం అయితే తప్పకుండా మీకు వారంలో లభించబోతుంది. ఇక తులారాశి వారికి మీరు ఏ పని చేసినా కూడా మంచి ఆలోచనతో అనుకున్నది అనుకున్నట్లుగా చిత్తశుద్ధితో చేయడానికి ప్రయత్నించండి. తగిన ప్రతిఫలం అయితే ఉంటుంది. ఉద్యోగంలో కోరుకున్న ఫలితాలు వెంటనే మీకు లభించబోతున్నాయి. ఇక వ్యాపారం చేసేవారికి విశేషమైన లాభాలు వ్యాపారాల్లో ఉన్నాయి. ఎంత కష్టపడితే అంత లాభం అనేది మనం ఈ మాట వింటూ ఉంటాం. దాన్ని బట్టి చెయ్యండి, తప్పకుండా మీకు విఘ్నాలు అయితే ఉన్నాయి. కానీ అయినా కూడా ఉత్సాహం తగ్గకుండా ముందుకు వెళ్ళండి, లాభం మీకు రాబోతుంది. అలాగే మీకు కావాల్సిన వాళ్ళతో లేకపోతే స్నేహితులతో మీరు విభేదించకుండా, గొడవలు లేకుండా ముందుకు వెళ్ళండి. చంచలత్వం లేకుండా మనసును మీరు కంట్రోల్ చేసుకుంటూ ముందుకు వెళ్ళండి, మేలు అనేది మీకు జరుగుతుంది. ఇక వృశ్చిక రాశి వారికి మీకు శుభకాలం నడుస్తుంది. ఇప్పుడు ఏ ప్రయత్నం చేసినా కూడా మీకు అనుకూలమే. అంటే మట్టి పట్టుకున్న బంగారం అవుతుందంట, అలాగా మీ ఫలితాలు ఉన్నాయి ఈ వారంలో. పలు మార్గాల్లో మీరు విజయాన్ని సాధిస్తారు. కాలాన్ని సద్వినియోగం చేసుకుంటూ ముందుకు వెళ్ళండి. అలాగే ఉద్యోగం చేసేవారైతే మీ ప్రతిభతో గుర్తింపును పొందుతారు. ఆశించిన స్థాయికి మీరు ఎదగగలుగుతారు. మీ ధర్మం ఏదైతే ఉందో, మీరు ఏదైతే నమ్ముతారో అదే మిమ్మల్ని కాపాడుతూ వస్తుంది. ముఖ్య కార్యక్రమాలపై దృష్టి పెట్టి దానినే అభివృద్ధి పదంలోకి తీసుకెళ్ళడానికి మీరు ఆలోచించుకుంటూ వెళ్ళండి. తప్పకుండా మీరు అనుకున్నది సాధించగలుగుతారు. వృధా కాలక్షేపం అసలు చేయకండి. శుభప్రదంగా. ఇక ధనుసు రాశి వారు ఆర్థికంగా చాలా అనుకూలంగా ఉంది మీకు. సకాలంలో పనులు పూర్తవుతాయి. అది ఉద్యోగం చేసేవారికి అయితే తెలియని ఆటంకాలు ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. కాబట్టి అపార్థాలు ఏమన్నా ఉంటే వాటికి తావివ్వకండి, లేదంటే అపార్థాలకు దూరంగా ఉండండి. ఈ వారంలో అటువంటి సూచనలు కనబడుతున్నాయి. మాటలు ఏదైనా మీరు చెప్పేటట్టు స్పష్టంగా చెప్పండి, లేదంటే దానివల్ల ఇబ్బందులు ఎదుర్కొంటారు. పనులు వాయిదా వెయ్యవద్దు, చేసే పనిని చేస్తూ ఉండండి. ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్ళండి.
అలాగే ఖర్చుల్ని అదుపులో ఉంచుకోండి. వారంలో చివరకు మీకు మేలు జరుగుతుంది. ఈ వారం చివరిలో మీకు మేలు జరుగుతుంది. ఇక మకర రాశి వారికి మీరు ఏది కూడా అతిగా ఆలోచించకండి. మీ వారం అలా ఆలోచిస్తారు కాబట్టి ఏది కూడా అతిగా బాగా లోతుగా ఆలోచించకండి. ధర్మ మార్గంలో మీరు ముందుకు వెళ్తూ ఉండండి. తప్పకుండా మీ మనోబలంతోనే మీరు అన్ని పనులు పూర్తి చేయగలుగుతారు. ఉద్యోగంలో చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా అయినా కూడా బుద్ధి బలంతో గెలుస్తారు. మీ మంచితనమే మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. మిమ్మల్ని ఆవేశపరిచేవారు ఉన్నారు కాబట్టి అయినా కూడా మీరు ఆవేశపడకుండా మీరు జాగ్రత్తగా సమిష్టి నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళండి. అవరోధాలన్నీ తొలగిపోతాయి. ఇక కుంభరాశి వారికి ఇది చెప్పాలంటే బ్రహ్మాండమైన కాలం నడుస్తుంది. మీకు ఫలితాలు కూడా అలా ఫలితాలు రాబోతున్నాయి. ఉద్యోగస్తులైతే మీరు ఉద్యోగస్తులైతే ఉద్యోగంలో గొప్ప విజయాలు పొందుతారు. ఇంతకుముందు ఉన్న అవరోధాలన్నీ తొలగిపోతాయి. అనుకున్నది సాధించగలుగుతారు. వ్యాపారంలో సహనంతో పనిచేస్తూ ముందుకు వెళ్ళండి. అవసరాలను దృష్టిలో పెట్టుకొని ఖర్చు చేయండి. అలాగే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీకు సకాలంలో పూర్తి కాగలవు. కుటుంబ పరంగా కూడా మీకు శక్తి లభించబోతుంది. కష్టాలన్నీ తొలగిపోతాయి ఈ వారం ఈ రాశి వారికి. ఇక చివరిగా మీనరాశి. మీనరాశి వారి కొన్ని విషయాల్లో స్పష్టత మీకు కనబడబోతుంది. అంటే ఇంతకుముందు ఏదైతే స్పష్టతగా లేవో, మీరు ఏదైతే అనుకున్న ఆ విషయాలన్నీ స్పష్టంగా మీకు కళ్ళకు కట్టినట్లు కనిపించబోతున్నాయి. ఒత్తిడి తగ్గిపోతుంది. ఇక అంటే ఇంతకుముందు ఈ కొన్ని విషయాల్లో ఒత్తిడి ఉంది, అది కూడా క్లియర్ అయిపోతుంది. ఉద్యోగంలో మీకు అనుకూలత పెరుగుతుంది. అలాగే సుఖ సంతోషాలు కూడా ఉన్నాయి మీకు. వ్యాపార లాభాలు, వ్యాపారం చేసేవారికి చాలా లాభాలు ఉన్నాయి. ఉద్యోగం చేసేవారికి ఉద్యోగ లాభాలు, సంతోషాన్ని ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. చెడు అనేది ఊహిస్తారు మీరు, కానీ చెడును ఊహించకండి. ఈ వారంలో మీ బాధ్యతలు ఏమైనా అవి సమర్థవంతంగా పూర్తి చేసుకుంటూ ముందుకు వెళ్ళండి. చంచలత్వం వల్ల తెలియని సమస్య ఎదురుకాకుండా చూసుకోండి. అంటే చంచల స్వభావం మీకు ఉంటుంది. ఆ మనసుని ఈ వారం కొంచెం కంట్రోల్ చేసుకుంటే తప్పకుండా మీకు సమస్యలు రాకుండా చూసుకోవడానికి ప్రయత్నించండి. వృధా కాలక్షేపాలు అసలు చేయవద్దు. శుభవార్తలు ఈ వారంలో మీరు వింటారు. సో ఫ్రెండ్స్, ఇదండి. ఇది ప్రస్తుత గ్రహాలు నక్షత్రాలు ఆధారంగా అన్ని రాశి ఫలితాలను ఈ వార ఫలితాలను ఇవ్వడం జరిగింది. ఇందులో మీ రాశి ఏదైతే ఉందో దాన్ని బట్టి ఒక అంచనా వేసుకోగలరు. సర్వే జన సుఖినో భవంతు. Thank you for watching.